ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకుంది? బీజేపీ ప్రయోజనాల కోసం లేదు, తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం. ఏంటది? మోడీ పేరుతో కొన్ని ఓట్లు వస్తాయి, తటస్థ ఓటర్లు మన వైపుకి టర్న్ అవుతారు, ఇది ఒక ఆస్పెక్ట్. రెండవది, ఎన్నికల సంఘంతో పనిచేయించుకుందాం, కేంద్ర ప్రభుత్వంతో మనకు అనుకూలంగా పనిచేయించుకుందాం. ఎట్లాగా? జగన్కి అనుకూలంగా ఉన్న వ్యవస్థలను చిన్నాభిన్నం చేయడం అన్నట్టు. ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తీసుకొస్తూ వచ్చారు. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి డీజీపీలను తీసేయాలని, అట్లాగే మరి కొంతమంది 25 మంది ఐపీఎస్లు, కలెక్టర్లు అందరినీ తీసేసేయాలని. వీళ్ళ ప్రయత్నం ఫలించాల. ఒక నలుగురిది మాత్రం తీసేశారు ఆ మధ్యన. తర్వాత ఒక ఇద్దరిది మొన్న ఇంటెలిజెన్స్ చీఫ్తో పాటుగా విజయవాడ కమిషనర్ వరకు ట్రాన్స్ఫర్ చేశారు. బట్ అదే సందర్భంలో ప్యానల్కి సంబంధించినటువంటిది వీళ్ళు కోరుకున్నటువంటి వాళ్ళు రాలేదు. రెండవది డీజీపీది మార్పు.